నమస్తే అండి. ఈరోజు మనం కావలిలో ఉన్నాం. కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కావలి నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పొదలకూరి కళ్యాణ్ గారితో మన సమక్షంలో మనం ఉన్నాము. సో ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి ఏ విధంగా జరిగింది అంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎటువంటి అభివృద్ధి జరిగింది, అసలు అభివృద్ధి జరిగిందా లేదా అనేది వారి మాటలోనే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. సూపర్, బాగున్నానండి.
సో క్యాంపెయిన్ ఏ విధంగా సాగుతోంది?
క్యాంపింగ్ అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున ఆదర ఆదరిస్తూ ఉన్నారు. గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఈ కావలి నియోజక ప్రజలందరూ తనకి అవకాశం ఇచ్చారు. ఈ గ పది సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం మొత్తం ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ అన్ని ఘోరాతి ఘోరంగా చేసింది. ప్రజలు అడగటానికి తిరగబడినారు పక్షంలో కూడా తను భయభ్రాంతుల్ని చేసి ప్రజలందరినీ కూడా భయపెడతాం జరిగింది. అందరూ కూడా సైలెంట్గా ఒకటే ఆలోచిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం మనం, రోజు రోజుకి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ మద్దతు ఇస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో కూడా మనం చూసినట్లయితే బీజేపీ ప్రభుత్వం మోడీ వచ్చిన తర్వాత మీడియాని, ముఖ్యంగా మీడియాని తన చెప్పు చేతల్లో పెట్టుకొని తను చేసే అరాచకాలు బయటకు రాకుండా కప్పిపుచ్చుకునే రోజుని మనం చూస్తూ ఉన్నాం. మనకి దే మన దేశానికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధాని కావటం ఎంతో ముఖ్యం, ఈ అంత అత్యవసరంగా ఉన్నది. మనం ఉదాహరణ చూస్తే మణిపూర్లో ఆడబిడ్డలను ఏ విధంగా బట్టలు తీసి పాడు చేశారో మా ఆ వ్యవస్థనంతా కూడా మనం చూసాం. మోడీ ఒకటే చెప్తా ఉన్నాడు, ఈరోజు రామరాజ్యం రామరాజ్యం అంటా ఉన్నాడు, రాక్షస పాలన సాగిస్తూ ఉన్నాడు అని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఒకటే చెప్తా ఉన్నా మన హిందువుల సోదరులందరూ కూడా, నేను హిందువునే, ముఖ్యంగా మన జయం ఏంటంటే రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని చేసుకోవాలి, ఈ మోడీ పాలన పోవాలి. మోడీ మొత్తం ఒక ప్లాన్ చేశాడు, సారీ అమ్మా, మోడీ ప్లాన్ మొత్తం కూడా హిందువుల మీద పెద్ద ఎత్తున ఒక ప్లాన్ పెట్టి హిందువులందరినీ మోసం చేస్తూ ఉన్నాడు. ఏం మోసం చేస్తూ ఉన్నాడు అంటే, హిందువులు కాంగ్రెస్ పార్టీ వస్తే ముస్లింల రాజ్యం అయిపోతుందని మత సృ మత కల్లాలు సృష్టించి హిందువులని రెచ్చగొట్టి తన మత రాజకీయాలు చేస్తూ హిందువులు రెచ్చగొట్టి ఓట్ బ్యాంక్ కోసం అతను చేసే ప్రచారం ఇది సరికాదు. రామరాజ్యం అంటే ఏంటి? మన భారతదేశంలో హిందువులు ముస్లింలు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు అందరూ కలిసి ఉండేటిదే రామరాజ్యం. తను చేసింది ఏమి లేదు. మన పది సంవత్సరాల పాలనలో రెండు విగ్రహాలు, ఒక రాముడి గుడి కట్టిన తప్ప అతను చేసిన డెవలప్మెంట్ లేదు. హిందువులారా, మీ అందరికి ఒకటే చెప్తా చెప్పదలుచుకున్నా, ఈరోజు మనందరినీ రెచ్చగొట్టి తన ఓట్ బ్యాంక్ మార్చుకోవటం కొరకు మనల్ని ముస్లిం మీద పెద్ద ఎత్తున మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. తస్మా జాగ్రత్త. నేను ఒకటే చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా మోడీకి, నాకు తెలిసి నేను చదివిన దానికల్లా హిస్టరీలో మన భారతదేశాన్ని వెయ్యి సంవత్సరాలు ముస్లిం ఈ ముస్లిమ్స్లు పరిపాలన చేశారు. అలాగే రెండు వందల సంవత్సరాలు క్రిస్టియన్లు పరిపాలన చేశారు. యాభై సంవత్సరాలు సెక్యులర్ కాంగ్రెస్ పరిపాలన చేసింది. వెయ్యి సంవత్సరాలు ముస్లింలు పరిపాలన చేస్తే హిందువులకి ఎటువంటి ప్రమాదకరం జరగలేదు. జరిగి ఉండి ఉంటే ఇంత పెద్ద ఎత్తున మన భారతదేశంలో హిందువులు ఉండరు. ఈ పది సంవత్సరాల్లో మోడీ పరిపాలనలో రాగానే ముస్లింలతో మనకి ఇబ్బంది ఉందని చెప్పటం ఇది అందరూ కూడా ప్రజలు, దేశ ప్రజలు అందరూ కూడా గమనించాల్సిన విషయం. తన మత రాజకీయాలు, మత కల్లాలు సృష్టించి తన ఓట్ బ్యాంక్ కోసం మనందరినీ రెచ్చగొడుతున్నాడు. మోడీజీ, నువ్వు గద్దె దిగే టైం దగ్గరికి వచ్చింది. నీ ఎన్నెముకలో భయం పుట్టుకొని వస్తుంది. తస్మా జాగ్రత్త. మా రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే టైం దగ్గరకు వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ దేశంలో ఎన్నికల సర్వేలన్నీ చెప్తా ఉన్నాయి. అలాగే మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ ప్రాంతీయ పార్టీలు, ప్రజల్ని ఇబ్బందులు పెట్టే పార్టీలు భూస్థాపనం కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారు. ఆయన సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్వవైభవం కాంగ్రెస్ పార్టీకి వస్తుందని కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాను.
సో కావలి నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ ప్రాబల్యం ఏ వరకు ఏ మేర ఉంది? ఓటింగ్ శాతం ఎంత మేర ఉంది?
ఓటింగ్ శాతం కావలి ప్రజలు పది సంవత్సరాలు ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత ఆ కోపంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని దూరం పెడతాం జరిగింది. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా ఈ సందర్భంగా కావలి ప్రజలందరికీ కూడా, మన ఇంటిలో ఒక్క బిడ్డకి మన బిడ్డకి దెబ్బ తగిలితే ఆ తల్లి ఎంత అల్లాడిపోతుందో గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సోనియమ్మ మన దేశానికి మనకి అందరికీ తల్లి లాంటిది. అలాగే ఒక రాష్ట్రంలో పదహారు వందల మంది బిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు. ఆ తల్లికి బాధ అనిపించి ఆ రోజు రాష్ట్రాలు ఎడగొడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ బిడ్డల ప్రాణాలు కాపాడదామని తను ఆ రోజు రాష్ట్రం ఏర్ప ఎడగొడటం జరిగింది. అలాగే ఇప్పుడు అదే తల్లి ఇంకో బిడ్డకి అన్యాయం జరిగిందని ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి మంచి పథకాలు ఇస్తూ నా బిడ్డైన రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోండి, నా తప్పుని నేను తెలుసుకొని మీకు మళ్ళా మీ రాష్ట్రానికి నా బిడ్డనే మీకు అంకితం చేస్తానని చెప్పే సందర్భంలో ఉంది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ. అలాగే మన నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను కాంగ్రెస్ పార్టీ టికెట్ వచ్చినంత నాకు తక్కువ టైంలో టికెట్ రావడం జరిగింది. ప్రతి గడప గడపకు వెళ్ళాలని అనుకున్న సమయం తక్కువ ఉండడంతో వెళ్ళలేకపోతున్నా. ప్రజలందరూ కూడా గమనించి ప్రాంతీయ పార్టీల్ని భూస్థాపన చేసి తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామని అనుకుంటున్నారు. నాకు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. నా ప్రజలు నన్ను భారీ ఎత్తున ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారని కోరుకుంటా ఉన్నాను.
సో మీరు ఏ ఎజెండాతో ముందుకెళ్తున్నారు, ఏ అంశాలతో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు?
రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ నుంచి పోటీ చేయటానికి ముఖ్య కారణం, నేను ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డని, పేదోళ్ళ కష్టాలు తెలిసిన వ్యక్తిగా, నేను వాళ్ళల్లోనే పెరిగి పుట్టి పెరిగిన వ్యక్తిని. ఇప్పుడు ఉన్న ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు, కోట్లకు పడగెత్తిన వ్యక్తులు, వాళ్ళు ఓట్ల కోసం వచ్చి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లకు డబ్బులు ఇచ్చి ఓట్లు దండుకొని పోయి తర్వాత ఏసీ రూముల్లో ఉంటూ కోట్లు ఎలా సంపాదించుకోవాలని ప్లాన్లు వేసే వ్యక్తులు కనుక వాళ్ళని ఈసారి ప్రభుత్వ ప్రజలందరూ కూడా వదిలేయదలుచుకున్నారు. మన బిడ్డ వచ్చాడు, కళ్యాణ్ వచ్చాడు, ఖచ్చితంగా వృద్ధులకు నాలుగు వేలు పింఛనిస్తాడు, వికలాంగులకు ఆరు వేలు పింఛనిస్తాడు. అలాగే చదువుకున్న బిడ్డలు కాలేజీ నుంచి బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ జాబ్ కోసం ఎదురు చూసే బిడ్డలకి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జాబు ట్రైనింగ్ ఇచ్చి లక్ష రూపాయలు వేతనం ఇస్తుంది. అలాగే ప్రతి పేదంటి మహిళకు ఎనిమిది వేల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీగా పథకం పెట్టినది. కాబట్టి ఈ ఎజెండాతో ముందుకు పోతున్నా. ఇది కాక రైతు మా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంటనే మన రాష్ట్రంలో రాకపోయినా సరే రైతులకు రుణమాఫీ ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ పథకాలు చెప్పుకుంటూ నేను ప్రజల్లోకి వెళ్తా ఉన్నా. నాకు పెద్ద ఎత్తున స్పందన వస్తూ ఉంది. అలాగే నా కావలి నియోజక ప్రజలందరికీ వాళ్ళ బిడ్డగా నేను నా చిన్నప్పటి నుంచి చూసా. ఒక ఆడబిడ్డ తండ్రి తన బిడ్డకి పెళ్లి చేయలేక ఎన్ని కష్టాలు పడ్డాడో నా కళ్ళతో ప్రజల్లో ఉండి నేను చూశాను. అందుకని ఆడబిడ్డల పెళ్ళిళ్ళకి, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి నేను లక్ష రూపాయలు నా సొంత నిధులతో నా పార్టీ నన్ను గెలిపించిన తర్వాత నా ప్రజలు అలాగే మంగళసూత్రం ఇస్తానని మీడియా ముఖంగా ఈరోజు కోలదిన్ని గ్రామంలో నా ప్రజల ముందు మీ అందరికి కూడా, నా నియోజక ప్రజలందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఈ ఎజెండాతో నేను ముందుకు సాగుతా ఉన్నా. ప్రజలు నన్ను విశ్వసించి పెద్ద ఎత్తున నాకు బ్రహ్మరథం పడతా ఉన్నారు. పదమూడో తారీఖు జరిగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం ఇస్తారని నేను ఆశిస్తా ఉన్నా.
సో త్రిముఖ పోటీ నెలకొని ఉన్న ఈ మీ నియోజకవర్గం త్రిముఖ పోటీ నెలకొన్న మీ నియోజకవర్గంలో మీ గెలిపే అవకాశాలు, అంటే కాంగ్రెస్ తరపు నుంచి గెలిచే అవకాశాలు ఏ మేర ఉన్నాయంటారు?
త్రిముఖం పోటీ ఉన్న ఈ తరుణంలో ముఖ్యంగా నా నియోజక ప్రజలందరూ కూడా ఒక్కటే గమనిస్తూ ఉన్నారు, వైసీపీ కానీ టీడీపీ కానీ అగ్ర కులాలకు చెందిన నేతలు కనుక వాళ్ళు ఓటులేస్తే పోయి ఏసీ రూమ్లో కూర్చుంటారు, మనం వాళ్ళ దగ్గరగా పోయి మనం అడగలేము, మన మనకి ఏమైనా అవసరమని ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే కళ్యాణ్ అన్నకు ఓటేస్తే మనలో ఒక్కడు మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఎప్పుడు పోయినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ తన గుండెకి అద్దుకొని ప్రతి పేదవాడి కష్టం తీరుస్తాడని ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు. దీని గురించి నాకు ఎలాంటి బెంగ లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాకు నా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ మైనార్టీ కులాలతో నా నేను అఖండ మెజార్టీతో గెలుస్తానని గట్టిగా విశ్వసిస్తూ ఉన్నా.
సో ఇప్పుడు ఈ కావలి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి ఆమడ దూరంలో ఉంది. వైఎస్ఆర్సీపీ పాలనలో అభివృద్ధి జరగలేదని చెప్పేసి ప్రజల నుంచి ఒక వాదన వినపడుతుంది. సో దీంతో మీరు ఏకీభవిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తా. ఈరోజు పేదవాళ్ళు సుఖంగా బతకాలన్నా సుఖంగా జీవించాలన్నా పేదవాడికి ఒక గూడు అవసరం. అలాగే ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక లేదు. ఇంట్లు కట్టు ఏదైనా మట్టి కూడా పెట్టుకుందామంటే మట్టి మట్టి కూడా దొరకని పరిస్థితి.
గ్రావెల్కు సంబంధించి
నైటు ఇసుక దోపిడే కాక సముద్ర తీరాల ఉన్న ఇసుకను కూడా తెచ్చి కల్తీలు కలపటం నేను ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. పది సంవత్సరాలు చేయన వైసీపీ ఈరోజు కొత్తగా చేసేదేమి లేదు, అది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అలాగే టీడీపీ విషయానికి వస్తే టీడీపీకి ఒకసారి ఓటేస్తే ఏం జరుగుతుందో నా నియోజక ప్రజలందరికీ కూడా తెలుసు. వానదేవుడు మాయమైపోతాడు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఏమన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్. కొత్తగా ఈ ప్రభుత్వాలు వచ్చి మాకు చేసేదేం లేదు. ఏదైనా ప్రజలకు చేసిందంటే కాంగ్రెస్ పార్టీ అరవై ఏండ్లు పరిపాలనలో మన దేశానికి కానీ మా రాష్ట్రానికి కానీ మా జిల్లాకు కానీ మా నియోజకవర్గానికి కానీ ఆ రోజు ఇందిరమ్మ హయాంలో కానీ రాజశేఖర రెడ్డి హయాంలో కానీ కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అయింది. ప్రజలందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని సుఖ సంతోషాలతో అందరూ మ మనశ్శాంతిగా జీవిస్తారని నేను ఆశిస్తూ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున నాకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నాను.
ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో స్టార్ట్ చేస్తారు?
ఇరవై నాలుగులో ఈ సార్వత్రిక ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ వచ్చి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే నా ప్రజలకి, ముఖ్యంగా నేను రాజకీయంలో రావటానికి కారణం నాది కొందిని గ్రామంలో నేను పుట్టి పెరిగా.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే రోడ్డు. ఆ రోడ్లో రావాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ కావలి రూరల్లో తొంభై ఏడు వేల మంది ఓటర్స్ ఉన్నారు, తొంభై ఏడు వేల మంది పబ్లిక్ ఉన్నారు. వీళ్ళందరూ ఉదయం లేచి కావలికి రావాలి. కావలికి రావాలంటే తన కాళ్ళ కింద ఉన్న రోడ్డు సక్రమంగా ఉండాలి. ఈ మధ్య చూసా ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఆ రోడ్లలో. పది సంవత్సరాల నుంచి ఈ పెద్ద మనిషి ఆ రోడ్డుని గాలికి వదిలేశాడు కనుక ఫస్ట్ నా ధ్యేయం, నేను రాజకీయాల్లో రావటానికి నా మైండ్లో కలిగినది ఆ రోడ్డు నుంచే నేను రాజకీయాల్లో పోయి నా ప్రజలకు మంచి చేయాలని కలిగిన ఆలోచనతో ఫస్ట్ నేను గెలిచిన వెంటనే ఆరు నెలలలోపే తుమ్మలపేట రోడ్డు పూర్తి చేసి నా ప్రజలకి, నా నియోజకవర్గ ప్రజలకి గిఫ్ట్గా ఇస్తానని చెప్పి మీ సందర్భంగా చెప్తా ఉన్నా.
చివరగా వైఎస్ షర్మిల రాకతో కాంగ్రెస్ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటారా? ప్రభావం పూర్వ వైభవం తీసుకొస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ తండ్రికి తగ్గ తనయుడు అని అందరూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అనుకున్నారు. కానీ ఇంత దోపిడి పాలన ఆయన ప్రజలకు ఇస్తారని ఎవరు కూడా ఊహించలేకపోయారు. ప్రజలందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, మనకు పది రూపాయలు ఇచ్చి వెనక నుంచి తొంభై రూపాయలు తీసుకొని పోతున్నాడు, వీడు దొంగ, ఇంకోసారి వీనికి రానియొద్దు మన రాష్ట్రంలో అనుకుంటున్నారు. అలాగే తన బిడ్డ అయిన షర్మిలమ్మ, మనం ఈ రోజుల్లో ఈ రోజు చూస్తున్నాం, కొడుకన్నా కూతురు నయ్యం, కొడుకన్నా బిడ్డ నయ్యం అని ప్రతి తండ్రి మాట సామెతగా అంటూ ఉంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ ఆ తండ్రి కలని ఈరోజు నా తల్లి వైఎస్ షర్మిలమ్మ గారు హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కలని వాళ్ళ తండ్రి పాలనని అందిస్తారని ఈరోజు ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. వాళ్ళందరి మధ్యలో ఒక్కనైనా నేను కూడా విశ్వసిస్తూ ఉన్నా. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎంత గొప్పదంటే బడుగు బలహీన వర్గాలకు చెందిన నన్ను, ఒక రజక సామాజిక వర్గానికి చెందిన నాకు టికెట్ ఇచ్చి ఇచ్చింది చూసారా. అక్కడే షర్మిలమ్మ గొప్పతనం ఏందో, ఆ రాజశేఖర్ రెడ్డి మనసు కలిగినటువంటి షర్మిలమ్మ గొప్ప మనసుని ప్రజలందరూ కూడా, నా నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ. ప్రతి పేదవాడు కూడా ఈరోజు అన్నం తింటున్నాడు అంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మీ అందరికి కూడా తెలుసు.
తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో మీరు ఘన విజయం సాధిస్తే బీసీలకు ఎటువంటి ప్రాముఖ్యత సంతరించుకుంటుంది? అంటే పెద్దపీట వేసే అవకాశం ఉంది అభివృద్ధిలో?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, నేను బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని కనుక అగ్ర కులాలని కొంచెం పక్కన పెడదాం. ఇప్పుడు దాకా జరుగుతుంది నా నియోజకవర్గాల్లో బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ఎవరు కూడా ఎమ్మెల్యేగా రాల. దరిద్రం ఏంటంటే నా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఎనభై ఐదు శాతం నా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు చెందిన ఓట్ బ్యాంక్ చెందిన నా నియోజకవర్గం. అలాంటిది ఎప్పుడు ఒక అగ్ర కులాలే పోటీ చేస్తూ అలాగే వాళ్ళే గెలుస్తూ ప్రజలందరినీ కూడా మా మోచేతికి కిందకు వచ్చి నీళ్లు తాగమనే పరిస్థితులు అన్నీ మా ప్రజలందరూ చూశారు. మా నియోజక ప్రజలందరూ బీసీగా ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిగా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే, నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరినీ కూడా నా తోబుట్లుగా చూసుకుంటూ అభివృద్ధిలో ముందుకు వాళ్ళ వెంట నేను సాగుతూ నా వెంట వాళ్ళని తీసుకువెళ్ళి పెద్ద పీట వేస్తానని ఫస్ట్ మీకు మాటిస్తా ఉన్నా. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీని అందరికన్నా మైనార్టీ వర్గం బాగా పెద్ద ఎత్తున ఆదరిస్తూ ఉన్నారు. అలాగే ఎస్సీ ఎస్టీలు కూడా మనకి గతంలో మన నెల్లూరు జిల్లాకి కలెక్టర్గా చేసిన వ్యక్తి, నెల్లూరు జిల్లా ప్రజల ఆశాజ్యోతి, ఆ రోజు ఆయన పెట్టిన పథకాలు ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. నైటు అక్షరాదీపం అని నైటు బళ్ళు పెట్టింది కానీ, పొదుపు సంఘాలు కానీ, అలాగే కరువు పని కానీ, తను నా నెల్లూరు జిల్లా ప్రజలకు కానీ నా నియోజకవర్గ ప్రజలకు కానీ తన సేవలు ఎలలేకుండా చేసి ఉన్నారు. అందుకే ఆయన ప్రజా కలెక్టర్ అని పేరు పొందారు. ఆయన సర్వీసు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా రాజీనామా చేసి నా నెల్లూరు ప్ర జిల్లా ప్రజల కోసం నేను ఇంకా సేవ చేయాలని దృక్పథంతో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి వ్యక్తిగా నేను అనుకుంటున్నా. ఇంకా ఈ నా ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన నా అన్నదమ్ములు కూడా ఆయనతో పాటు నన్ను ఆదరిస్తారని, పెద్ద ఘన విజయం ఇస్తారని ఆశిస్తూ ఉన్నా.
So Congress and C P M, C P I ఈ మూడు మెర్జ్ అయినాయి. సో ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉందంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న సిపిఎం, సిపిఐ, బహుజన పార్టీలు వీళ్ళందరూ కూడా మాకు లెఫ్ట్గా పనిచేస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తున్నాం. వాళ్ళందరూ కలిసినంత వల్ల మా ఇండియా కూటమిగా ఏర్పడి రాబోయే ఎన్నికల్లో పెద్ద ఘన విజయం కూడా సాధిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
Thank you sir, thank you so much.
Thank you.
Kavali నియోజకవర్గ అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమంటున్నారు పొదలకూరి కళ్యాణ్ గారు. మరి గతంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ విజయం సాధిస్తే అభివృద్ధి పదంలో ఈ కావలి నియోజకవర్గాన్ని నడిపిస్తామని చెప్పేసి వారి మాటలు మనం విన్నాము. సో వన్ టీవీ పర్సన్ శ్రీనివాస్తో అర్జున్.